YSR Congress party PSC member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం పుస్తకావిష్కరణ. గత సార్వత్రిక ఎన్నికల్లో కూటమి నేతలు సూపర్ 6 తో పాటు 180కి పైగా హామీలిచ్చి ప్రజలను అన్ని విధాలు మోసం చేశారని వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు అన్నారు. సీఎం చంద్రబాబు ఏడాది పాలనపై పార్టీ రూపొందించిన జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం పుస్తకాన్ని ఈ రోజు వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు పార్టీ నాయకులతో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కూటమి ఏడాది పాలనలో అభివృద్ధి చేయకపోగా వారు చేసిన మోసాలను, అరాచకాలను ప్రశ్నిస్తున్న ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు పెట్టారని చెప్పారు. కూటమి ఏడాది పాలనంతా విధ్వంసమేనని ధ్వజమెత్తారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని కూటమి ప్రభుత్వం అమలు చేయలేదని విమర్శించారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం పాలన విధానాలని ఎత్తి చూపుతూ జరుగుతున్న విధానాలని ప్రజలకు తెలియపరిచే విధంగా ఎన్నుపోటు కార్యక్రమం, మోసపూరిత పాలన, ప్రజలకి చెప్పిన వాగ్దానాలన్నీ కూడా అమలుపరచకుండా 5 కోట్ల మంది ఆంధ్రుల్ని ఎన్నుపోటు పొడిచాడని, ఈ కూటమి ప్రభుత్వం ఎన్నుపోటు పొడిచిందని, ఈ కూటమి ప్రభుత్వంపై ఒక బుక్కు ఏర్పాటు చేయటం జరిగింది. ప్రజలందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఎలా వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాల్లో ఏ పార్టీగా నెరవేర్చారు అనే దానిపైన ఈ బుక్కు రాయటం జరిగింది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా చూసినా ఒక సంవత్సరం పాలనలో నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు, మేము చెప్పిన హామీలన్నీ అమలుపరిచాం, ఇంకెవరైనా మాట్లాడితే ఆయనకు నేలకు మందం అని చెప్పుకోవాల్సిందేను, తప్పదు అని చెప్పాడు ముఖ్యమంత్రి గారు. మీరు పెన్షన్స్ దాదాపుగా సంవత్సరం అయింది. ఈ పెన్షన్స్ పైన ఈరోజు గతంలో మీరు ఇచ్చిన అది పెన్షన్స్ మీరు నెరవేర్చారు, దాని వరకు ఓకే. కానీ తర్వాత గతంలో ఉన్న పెన్షన్స్ కాకుండా ఇప్పుడు అవసరమైనటువంటి 50 సంవత్సరాలకే మేము బీసీలకి ఎస్సీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి ఒక సంవత్సరం కాలమైంది, ఆ పెన్షన్ ఇచ్చిన పరిస్థితి లేదు. మీరు ఎన్నుపోటు అంటే మేమేం ఎన్నుపోటు పొడిచాము అని మీరు మాట్లాడతారు. మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకి వారందరికి కూడా మీరు 50 సంవత్సరాలు నిండగానే మేము పెన్షన్ ఇస్తామని చెప్పారు కదా. మరి ఎక్కడ సంవత్సరం అయినా కానీ కొత్త పెన్షన్ వచ్చిన పరిస్థితి లేదు. మరి అదే మాదిరిగా.